Manchu Vishnu హీరోగా ముఖేష్ కుమార్ సింగ్ తెరకెక్కిస్తున్న సినిమా కన్నప్ప. ఈ సినిమాపై చాలా ఆశలే పెట్టుకున్నాడు విష్ణు. ఎందుకంటే ఉన్న ఆస్తులన్నీ అమ్మి దీనిపైనే పెట్టానని చాలాసార్లు చెప్పాడు ఈ హీరో. ముందు నుండి చెప్తున్నట్లుగానే ఈ సినిమా కోసం భారీ బడ్జెట్ పెట్టాను అన్నాడు. వాళ్ళు చెప్తున్నట్లు నూట యాభై కోట్లయితే ఖర్చు పెట్టలేదు, కానీ ఖచ్చితంగా యాభై కోట్ల వరకు అయితే బడ్జెట్ పెట్టినట్టు తెలుస్తోంది. ఒకవేళ అది నిజమైనా కూడా మంచు విష్ణుపై అంత బడ్జెట్ అంటే శక్తికి మించిన భారమే. కానీ విష్ణు మాత్రం ఈ సినిమాపై చాలా కాన్ఫిడెంట్గా కనిపిస్తున్నాడు. అంతేకాదు, తాజాగా కన్నప్ప సినిమాకు సంబంధించిన ప్రీమియర్ జరిగిందంటూ కొన్ని ఫోటో ఆధారాలతో సహా వీడియోలు బయటకు రావడం సంచలనంగా మారింది. అదేంటి, ఏప్రిల్ ఇరవై ఐదు నుండి సినిమా వాయిదా వేసిన తర్వాత ప్రీమియర్ వేసుకోవడం ఏంటబ్బా అంటూ చాలామంది ఆరా తీశారు. అయితే అది ప్రీమియర్ కాదు అంటూ క్లారిటీ ఇచ్చింది టీం. అసలు సినిమా ఎలా వచ్చిందో చూడడానికి కేవలం పావు గంట ఫుటేజ్ని బిగ్ స్క్రీన్ మీద వేసుకుని చూసుకున్నారు చిత్ర యూనిట్. దీనికోసం ప్రసాద్ ల్యాబ్స్ను ఎంచుకున్నారు. మోహన్ బాబు, విష్ణుతో పాటు మరికొందరు ఈ స్క్రీనింగ్లో పాల్గొన్నారు. ఈ సినిమాకు ఇంకా పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ చాలా వరకు మిగిలిపోయింది. పైగా డబ్బింగ్లు కూడా చెప్పలేదు. ఇవన్నీ ఇలాగే పెట్టుకుని అప్పుడే ప్రీమియర్ చూడడం అనేది సాధ్యం కాని పని. పైగా ఫైనల్ కాపీ రెడీ అవ్వడానికి చాలా టైం పడుతోంది. అందుకే కేవలం పదిహేను నిమిషాల సినిమా వేసుకున్నారంతే. ఇది చూసిన తర్వాత జెన్యూన్ రివ్యూస్ తీసుకుని మార్చాల్సిన కంటెంట్ ఏమైనా ఉంటే మార్చాలని చూస్తున్నారు. పాజిటివ్స్ పక్కన పెట్టి ముందు సినిమాలో ఉన్న నెగిటివ్స్ మీదే ఫోకస్ చేస్తున్నారు కన్నప్ప టీం. ఎందుకంటే కంటెంట్ విడుదలవుతున్న కొద్దీ ట్రోలింగ్ కూడా బాగానే జరుగుతోంది. దానిపైనే ఎక్కువగా ఫోకస్ పెడుతున్నారు మంచు విష్ణు అండ్ టీం. ఇప్పటికిప్పుడు అర్జెంటుగా సినిమా విడుదల చేసి చేతులు కాల్చుకునే కంటే కావలసినంత టైం తీసుకుని మంచి డేట్ చూసుకుని సినిమా విడుదల చేయాలని చూస్తున్నాడు విష్ణు. అందుకే ప్రస్తుతం పనిచేస్తున్న గ్రాఫిక్స్ కంపెనీలకు కూడా టెన్షన్ వద్దని హామీ ఇచ్చాడు మంచు విష్ణు. ఎలాగూ లేట్ అవుతుంది కాబట్టి ఫస్ట్ కాపీ చూసుకుని అంతా ఓకే అన్న తర్వాతే సినిమాను విడుదల చేయాలని చూస్తున్నాడు విష్ణు. అంతేకాదు, కన్నప్ప సినిమాకు ఇంకా బిజినెస్ జరగలేదు. ప్రీ రిలీజ్ బిజినెస్ పక్కన పెడితే ఓటీటీ కూడా ఇంకా పూర్తి కాలేదు. ట్రైలర్ వచ్చాక డిమాండ్ పెరుగుతుందనే ఉద్దేశంతో విష్ణు తొందరపడట్లేదు. కొన్ని ఓటీటీల సంస్థల నుంచి డీల్స్ వచ్చినా కూడా ప్రస్తుతానికి వద్దనుకుని తర్వాత చెప్తామంటున్నాడు. ఇవన్నీ చూస్తుంటే విష్ణుకు సినిమాపై ఎంత నమ్మకం ఉందనేది అర్థమవుతోంది. మొత్తానికి ప్రీమియర్ షో ఇంకా పడలేదు, కావలసినంత టైం తీసుకుని మెల్లగా వద్దామని ఫిక్స్ అయిపోయారు కన్నప్ప టీం.
For you and I, for you and I, for you and I.